చూడండి, కంద ఇలా ఉంటుంది. నేను మొన్న పులుసు కోసం కొంచెం కట్ చేశాను, ఇప్పుడు అట్టు కోసం కొంత కట్ చేశాను. ఇది ఇంకా మళ్ళీ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇదివరకు మా పొలంలో కంద కంద దుంపలు తవ్వినప్పుడు వాటిని ఎన్ని వస్తే అన్నీ కూడా మేము స్టోర్ రూమ్లో పెట్టుకునేవాళ్ళం అనమాట. అంటే ధాన్యాలన్నీ ఏ ఒక గదిలో వేసేవాళ్ళం, వరి కందులు అలాగన్నీ. వాటితో పాటు గుమ్మడికాయలు, తర్వాత ఇలాంటి కంద, ఇలా బాగా నెలల కొద్దీ నిలవ ఉండేవన్నీ కూడా ఒక రూమ్లో పెట్టి ఉంచేవారు, స్టోర్ రూమ్లోను. అక్కడ చాలా కంద ఉండేది. అయితే మా నానమ్మ గారిని అడిగితే, ఎన్ని దుంపలు ఎందుకు నానమ్మ అని అడిగితే ఆవిడ అన్నారు, అమ్మ ఇది చాలా ఆరోగ్య ఆరోగ్యం, ఇది మనిషి శరీరానికి చాలా ఇంపార్టెంట్, మనం తరచుగా వండుకోవడానికి వీలైనన్ని సార్లు తినడానికి మనం ఇలా స్టోర్ చేసుకుంటున్నాం అని చెప్పేవారు అనమాట. నాకు అప్పటి నుంచి కూడా కంద వస్తే చాలు నేను తీసుకుంటాను. ఇప్పుడైతే కొనుక్కుంటున్నాంలేండి. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను మొన్న చెప్పాను కదండి, కంద పులుసు చేసిన రోజు చెప్పాను, కంద అట్టు చేస్తాను అని చెప్పాను కదా. మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి చేసే విధానంలో నేను చేసి చూపిస్తాను, ఓకేనా? దానికి చూడండి, ఇలాగ కంద ముక్కలు కడిగి పెట్టుకున్నాను. ఇవి ఏంటంటే మనం ఒక కప్పు తీసుకుంటే మన దోశ పిండి కూడా ఒక కప్పు తీసుకోవాలి. లేదు మినప్పప్పు ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు బియ్యం, ఒక కప్పు ఈ కంద ముక్కలు తీసుకుని మినపప్పు బియ్యం ఒక టూ అవర్స్ నానబెట్టి దాన్ని మిక్సీ పట్టేసుకుని ఒక చోట పెట్టుకుని, నెక్స్ట్ ఇవి కంద కూడా మిక్సీ పట్టి ఉప్పేసి మిక్సీ పట్టుకుని ఆ దోశ పిండిలో వేసేసుకోవాలి. అది ఒక పద్ధతి. అలా కాకుండా మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎప్పుడైనా వేసుకునేలాగా పద్ధతి నేను చెప్తాను. ఏంటంటే చూడండి, ఆల్రెడీ మన దగ్గర దోశ పిండి ఉంటుంది కదా, ఈ దోశ పిండిలోకి మనం ఏం చేయాలంటే ఒక కంద ముక్కలో ఎన్ని తీసుకుంటున్నామో ఆ కప్పుతోటే దోశ పిండి తీసుకోవాలి, ఓకేనా? నేను చూడండి ఒక కప్పు తీసుకుంటాను. ఇది మెజర్ చేసి వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే చక్కగా ఎక్కువ తక్కువ అవ్వకుండా రుచి బాగుంటుంది అనమాట, ఓకేనా? ఇదిగో ఒక కప్పు నేను కంద ముక్కలు తీసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టుకుందాం, మిక్సీ వేసుకుందాం.
మనం ఈ ప్రాసెస్ చేసేంత వరకు కూడా మనం నీళ్ళల్లోనే ఉంచాలి. కంద ముక్కలు ఇప్పుడు చెక్కు తీసి నీటిలోనే ఉంచుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే దోసపిండిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి మనం దీనిలో కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. జస్ట్ కొంచెం వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది వాటర్ వేయకూడదు, అవసరమైతే ఒక రెండు స్పూన్లు తప్ప ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. పట్టుకుని మనము ఇప్పుడు దోసపిండి అది ఈక్వల్గా ఉండాలనుకున్నాం కదా, దీనిలోనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండటమే కాదు, చాలా హెల్తీ ఇది. ఇప్పుడు మనం ఈ కప్పుతోనే కదా ఈ కంద ముక్కలు తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో దోసపిండి కూడా వేసుకుందాం. ఇలాగా చక్కగా మెజర్ చేసుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసేస్తున్నాను. వేసేసి ఫస్ట్ దీన్ని చేత్తో కలుపుతాను. చేత్తో కలిపి, అంటే చాలామందికి కందట్ట ఎలా వేస్తారో అని అడుగుతున్నారు, అందుకని కంపల్సరీ ఇది చేత్తోనే కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు స్పూన్తో కలుపుకుంటే బాగుంటుంది. ఇలాగా చిక్కగా ఉన్నప్పుడు మనం అట్టులా వేసుకుంటాం అన్నమాట. చూడండి, ఇలా ఉన్నప్పుడు అట్టులా వేసుకుంటాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో ఉల్లిపాయలు పచ్చిమిర్చి మాత్రమే కలపాలి. కా మనం జనరల్గా దోశల్లో జీలకర్ర అవి వేసుకుంటాం కదా, అలా ఏం కలపకూడదు. జస్ట్ ఇలా అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. పాన్ పెట్టేసుకుని మనం కట్ చేసేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, దీనిలో ఉల్లిపాయలు పచ్చిమిర్చి తప్ప ఇంకేమీ కలపకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాము. స్టవ్ ఆన్ చేసి మనం పాన్ పెట్టుకుందాం. పాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిల్ వేస్తాను. ఇది ఆయిల్తోనే బాగుంటుంది, తప్పనిసరిగా ఆయిలే వేసుకోండి. ఒకవేళ నెయ్యి ఉన్నా వేసుకోవద్దు, నెయ్యితో బాగుండదు. ఒక్క చుక్క వేసి ఇది వేడైన తర్వాత మనం పిండి వేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకుంటే, నేను ఉప్పు చూడలేదు, ఉప్పు చూస్తాను. కొంచెం కొంచెం తగ్గింది, కొంచెం ఉప్పు పడుతుంది, మరీ ఎక్కువ కాదు, కొంచెం అయితే సరిపోతుంది. ఇది అసలు ఏమీ చట్నీలు ఏమీ అక్కర్లేదు దీనికి, ఉట్టిదే చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఎప్పుడు వేసినా ఇలా కొంచెం చిక్కగా అట్లాగానే వేస్తాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. మరీ మందంగా కాదు కానీ ఒక మోస్తరు మందంగానే వేసుకోవాలి, ఇది అట్టులాగానే వస్తుంది. అయితే మనం దీనిపైన కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసి ఫ్లేమ్ కూడా మీడియంలో పెట్టి, మీడియం కాదు ఇంచుమించు సిమ్లో పెట్టినా బాగానే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలాగా సిమ్లో కొంచెంసేపు ఉడికిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకుని దాన్ని కూడా అటువైపు కూడా ఒక రెండు మూడు నిమిషాలు కాల్చుకుందాం. ఓకేనా? ఎక్సలెంట్ టేస్ట్ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇది వెనక్కి తిప్పుకుందాం.
మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలకి అటువైపు కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. దీనికి మీకు ఇష్టమైతే ఏ చట్నీతో అయినా తినచ్చు, లేదంటే మేమైతే వట్టిగానే తింటాం, వట్టిగానే బాగుంటుంది. తర్వాత అన్నంలో కూడా అంటే పప్పు అలాంటి వెజ్ కర్రీస్ ఏమన్నా చేసుకున్నప్పుడు కూడా ఈ కందట్టు చాలా టేస్టీగా ఉంటుంది నంచుకోవడానికి. చూడండి, రెండో అట్టు కూడా రివర్స్ చేస్తున్నాను. చాలా బాగుంది కదా. డైలీ మూడు నాలుగు కాయలు, ఒక్కొక్కసారి ఐదు కాయలు అలాగ వస్తున్నాయండి బెండకాయలు. డైలీ కొయ్యాలి ఇవి, దొండకాయలాగే ఇవి కూడా డైలీ కొయ్యాలన్నమాట. ఈరోజు మూడు కాయలు, నిన్న ఒక నాలుగు కాయలు అలా వస్తున్నాయి. డైలీ కోసి కింద ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక నాలుగైదు రోజులకి ఒక కర్రీ చేస్తున్నాం అనమాట.